ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గుంటూరు జిల్లా మరియు నగర కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా అధ్యక్షులు మీరా భక్తవచ్చలరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం అక్రిడేషన్ మంజూరులో అసంబద్ధమైన నిర్ణయాలు నిబంధనలు విధించడం వల్లే ఇరవై మూడు వేల నుండి తొమ్మిది వేలకు అక్రిడేషన్లు కుదించడం జరిగిందన్నారు తాము అధికారంలోకి వస్తే అందరికీ అక్రిడేషన్లు ఇస్తామని కూటమి పార్టీల నేతలు చెప్పారన్నారు అయితే ఏడాదిన్నర దాటిన ఇంతవరకు కొత్త అక్రిడేషన్ ప్రక్రియ ప్రారంభించలేదన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఆగస్టు ఐదున జర్నలిస్టుల డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలతో పాటు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకడేషన్ విషయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ పోవటం వలన జర్నలిస్టులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల అక్రడేషన్ కార్డులు ఉంటే అది పదివేలు కుదించడం జరిగింది దానివల్ల ప్రధాన పత్రికల్లో పనిచేస్తున్న వాళ్ళు ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడేషన్ లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఎక్కడేషన్ క్రైటీరియాగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం మూలాన హెల్త్ కార్డులు కానీ యాక్సిడెంట్ పాలసీలు కానీ ఇళ్ల స్థలాలు కానీ ప్రభుత్వం ఇస్తున్న రైతులు మొత్తం దానిలో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఆగస్టు ఐదున జర్నలిస్టుల డే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటున్నాం అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలతో పాటు మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకడేషన్ విషయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ పోవటం వలన జర్నలిస్టులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల అక్రడేషన్ కార్డులు ఉంటే అది పదివేలు కుదించడం జరిగింది గుంటూరు జిల్లా పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు ప్రధాన కార్యదర్శి జయరాజు గారు వారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో పాత్రికేయులకు సంబంధించినటువంటి దినాన్ని పాటిస్తున్నాం మేము ఇవాళ పాత్రికేయుల యొక్క కోరికల దినోత్సవం ఇవాళ పిలుపునిచ్చింది రాష్ట్ర కమిటీ ఎందుకు పిలుపునిచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గర దగ్గర అవుతున్నా కానీ ఇంతవరకు కొత్తగా ఎక్కడేసిన కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ వెంటనే పరిష్కారం చేస్తా ఉన్నారు పాత్రికేయుల సమస్యలని మా జిల్లా అధ్యక్షులు మీరా గారు చెప్పినట్టు ఇరవై రెండు వేల ఎక్కడేసిన కార్డులు ఉండేటువంటి దానిని వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది వేలకు వచ్చినాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆ తొమ్మిది వేలల్లో కూడా అర్హత ఉన్నటువంటి పాత్రికేయులు చాలామంది ఎక్కడేషన్ కార్డులు కోల్పోయి ఎప్పటికీ అవి రెన్యువల్ కాక కొత్తవి రాక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం ఇది మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఎన్పిఆర్ కమిషనర్లో పనిచేస్తున్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు ఇంతవరకు జీవో ఇచ్చిన దాఖలాలు లేవు ఈ ఎక్కడేషన్ కార్డే క్రైటీరియాగా ఉంది హెల్త్ కార్డుకి లింక్ ఉంది స్కూల్ పిల్లల ఫీజులకి లింక్ అయ్యి ఉంది బస్ పాసులకు లింక్ అయ్యి ఉంది పాత్రికేయుని యొక్క జీవితానికి లింక్ అయ్యింది ఎక్కడేసిన కార్డు ఒక్కటే మరి యాక్సిడెంట్ పాలసీ కూడా ఉంది దీనికి సంబంధించి ఇవన్నిటికి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఎక్కడే పాత్రికేయులు జీతాలు లేక పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు ప్రభుత్వం కనీసం ఎక్కడేసిన కార్డు ఇవ్వడానికి కూడా ముందుకు రాకపోవడం చాలా శోచనీయం చాలా బాధాకరం దయచేసి ప్రతి రెండు మూడు నెలలకోసారి ఎక్కడేసిన పాత ఎక్కడేసిన కాదు పొడిగిస్తున్నారే కానీ నూతనంగా మీరు ఇచ్చినటువంటి ఖాతీలతో లేవు ఎందుకు లేవు ఎందుకు చేయటం లేదు ఐఆండ్ పిఆర్ కమిషనర్ గారు ఐఆండ్ పిఆర్ మంత్రి గారు పాదసాహద్ గారు ఏం చేస్తున్నారు ఆలోచించండి అయ్యా పాత్రికేయుల గురించి ఆలోచించండి అయ్యా మా గురించి ఆలోచించండి తిండి తెప్పల లేక రోడ్ల మీద తిరిగి వార్తలు రాసే పాత్రికేయులకి ఎక్కడేషన్ కార్డు ఇవ్వడానికి మీరు ఇంతవరకు సంకోచిస్తున్నారే చాలా బాధాకరం ఆలోచన చేసి త్వరగా ఎక్కడేషన్ కార్డులు ఇవ్వాలని ఏపీడబ్ల్యూజే గుంటూరు జిల్లా కమిటీ తరఫున మేము రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం పాత్రికేయు నూకరేషన్ కార్డులు పాత్రికేలకు ఎకరేషన్ కార్డులు అదికోవాలి పాత్రికేయుల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం పాత్రిక వెంటనే